Hello guys, welcome back to the channel. ఇవాళ మన ఛానల్లో గుళ్ళో చేసే పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందో అలానే నేను మీకు ఎలా చేయాలనేది కూడా చేసి చూపిస్తాను. సో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నాము. ఇందులో మనం చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. సో ఇందులో ఆల్రెడీ నేను 2 టేబుల్ స్పూన్స్ పచ్చిపప్పు అనేది ముందుగానే నానబెట్టుకున్నాను. సో అవి కూడా నేను వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవనేది మనకి బాయిల్ అవ్వాలన్నమాట. సో దీనికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఆల్రెడీ నేను రైస్ అనేది నేను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మనం ఎంత తొందరగా స్టార్టింగ్ రైస్ అనేది ఉడకబెట్టి పెట్టుకుంటామో మనకి అంత పొలుగ్గా అనేది రైస్ చాలా బాగుంటుంది. అంటే బాగా మెతుకు మెతుకు అతుక్కోకుండా మనకి విడులు విడులుగా వస్తుంది అనమాట రైస్. సో మీరు స్టార్టింగే వండి పెట్టేసుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మనకి బాయిల్ అవుతుంది. ఈ క్రమంలో మనం ఇప్పుడు పచ్చిమిర్చి అనేది వేసుకోవాలన్నమాట. సో ఇలా రెండు సగాలు అనేది చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. సో మనము ఇప్పుడు దీనికి సరిపడా మనం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాము. సో చింతపండు గుజ్జు ఉంటుంది కదా, సో దానికి సరిపడా మనం యాడ్ చేసేసుకుంటున్నాం. ఇవనేది ఇప్పుడు మొత్తం బాయిల్ అవ్వనివ్వాలి. సో చూసారు కదా, మనకి చింతపండు ఉడికే లోపల మనము రైస్ అనేది చల్లారబెట్టుకోవాలన్నమాట. నేను రైస్ అనేది తీసేసుకొని చల్లారబెట్టుకున్నాను. సో ఇందులో చూసారు కదా, మనకి చింతపండు అనేది మరుగుతుంది. ఇందులో 1 టీ స్పూన్ పసుపు అనేది నేను యాడ్ చేసుకున్నాను. అండ్ ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం ముక్క అనేది మనం యాడ్ చేసుకుంటున్నాము. అండ్ కొద్దిగా మెంతిపిండి
మెంతిపిండి ఒక చిటికెడు.
ఒక చిటికెడు చాలండి, మనం ఎక్కువ వేసుకోకూడదు. చూసారు కదా, ఒక పించ్ ఆఫ్ అమౌంట్ అనేది చాలు మనకి. సో మనకి బెల్లం అదంతా కరిగే వాటికి మనం మగ్గనివ్వాలి.
ఇందులోనే మనము కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాము. సో మనం ఇప్పుడు రైస్లోకి ఒక గంట ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో మనకి చింతపండు పులిహోర కదా, సో మనం ఎప్పుడైతే రైస్ అనేది తీసుకున్నామో చల్లారిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో పలుగ్గా రావాలంటే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే మనకి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. సో మనకి చింతపండు గుజ్జు అనేది కంప్లీట్ వస్తుంది అనమాట. సో ఈ లోపల మనం బాండీ తీసేసుకొని ఒక 2 గంటలు ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది అనమాట. సో మనకి ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనకి ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. సో ఇందులో మనం ఫస్ట్ శనగగుళ్ళు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి శనగగుళ్ళు అనేది దోరగా వేగాలన్నమాట. సో మనం శనగగుళ్ళు అనేది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే పైన వేగుతుంది కానీ లోపల అనేది వేగదనమాట. సో హైలో పెట్టి కూడా మనం వేయించుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. సో ఇప్పుడు మనకి శనగగుళ్ళు అనేది రెడీ అయిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందాం.
తాలింపులో పచ్చిమిర్చి,
సో ఇప్పుడు నేను శనగలు అనేది తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు అదే ఆయిల్లో ఇప్పుడు తాలింపులు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి
4 ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు. సో ఇప్పుడు కొద్దిగా అల్లం. సో నేను ఇప్పుడు అల్లం అనేది యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు మనం ఏవైతే వేసామో అవన్నీ మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అండి, మనకి చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి పులిహోరకి అది మోస్ట్లీ చింతపండు పులిహోరకి మనం ఇంగువ కనుక యాడ్ చేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. అట్లానే అల్లం అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. అందులో మనం చింతపండు గుజ్జులో కొద్దిగా బెల్లం అనేది యాడ్ చేసాం కదా, సో అది ఇంకా ఫ్లేవర్ ఇస్తుంది. ఈ మూడు కలిపి అనేది మనకి పులిహోరకి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే మనకి గుళ్ళో పులిహోర అనేది ఇంత టేస్టీగా అనేది మనకు ఉంటుందన్నమాట. సో ఇలానే మనం సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం పులుసు అనేది మనం అన్నంలో కలుపుకోవాలి.
సో ఇందులో మనం ఇప్పుడు శనగగుళ్ళు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇందులో తాలింపు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. సో చూసారు కదా, మనకి పులిహోర అనేది పొడి పొడిగా చాలా బాగుంది. సో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో అనేది మనం టేస్ట్ అనేది చూడాలి. సో నాకైతే ఉప్పు అవన్నీ సరిపోయినాయి అనమాట. సో మనకి పులిహోర అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదండి, ఎంతో ఈజీగా మనకి గుళ్ళో పెట్టి చింతపండు పులిహోర అనేది మనకి రెడీ అయిపోయింది. సో చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఇప్పుడు ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం.
అమ్మా
డాడీ ఒకసారి టేస్ట్ చేసి చూడు. ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా, సూపర్ టేస్ట్. దీంట్లో పెరుగు కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. బూందీ కలుపుకోవచ్చు, సన్నపూస కలుపుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. అట్లా కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది.
సో చూసారు కదా, మనకి పులిహోర అనేది చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా బూందీ ఇవన్నీ వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెరుగుతో కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అంటిల్ then మరొక వీడియోలో కలుసుకుందాం.